Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe tomato chicken. ఈ టమాటో చికెన్ చిక్కటి గ్రేవీతో పుల్ల పుల్లగా రోటీస్, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ టొమాటో చికెన్ని మంచి గ్రేవీతో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా చికెన్ని కలపడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి చికెన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి చికెన్ మాత్రమే బౌల్లోకి యాడ్ చేసుకోండి. చికెన్ వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం, ఒక స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత కారం, ఒక స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని కసూరి మేతిని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ చికెన్లోకి యాడ్ చేసుకోండి. కసూరి మేతి వేయడం వలన చికెన్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక కప్పు వరకు పెరుగు, చిన్న సైజు నిమ్మకాయను తీసుకొని నిమ్మరసం మొత్తాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత మసాలాలు మొత్తం చికెన్తో కలిసేలా చేతితో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. మసాలాలు మొత్తం చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన చికెన్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. ఇలా చేయడం ద్వారా చికెన్కి మసాలాలన్నీ చక్కగా పడతాయి. తర్వాత ఒక కేజీ చికెన్కి నాలుగు మీడియం సైజ్గా ఉన్న టమాటాలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగ, కచ్చా పచ్చాగా దంచిన నాలుగు ఇలాచి, రెండు తుంచిన బగారా ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల మిశ్రమాన్ని వేసి టమాటా మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి.
టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే కలిపి పెట్టిన చికెన్ మిశ్రమాన్నంతా వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఐదు నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత కర్రీని మరొకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కర్రీలోని వాటర్ మొత్తం దగ్గర పడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మీరు గ్రేవీ ఎక్కువగా ఇష్టపడేవారైతే చికెన్ ముక్క ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే కొంచెం కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చికెన్ గ్రేవీ కాస్త దగ్గరగా ఇష్టపడేవారైతే మరొక ఐదు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించి పొడవుగా చాప్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato chicken gravy curry ready. సింపుల్గా టేస్టీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసే విధంగా చికెన్ కర్రీని మంచి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ, రోటీస్తో కానీ, బగారా రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఈజీగా రెడీ అయ్యే టమాటో చికెన్ గ్రేవీ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.